ఇప్పుడు మనం తుమ్మలపెంట రోడ్లో ఉన్నాం. ఈ రోడ్డు 5 సంవత్సరాలుగా ఈ రోడ్డు పడిన బాధ ఇంత ఇంత కాదు. ఈ రోడ్డు మీద తిరిగే ప్రజల ఆవేదన కూడా చూస్తే ఎంతో ఆవేదన చెందారు. ఎంతో మంది ప్రాణాలు పోగొట్టుకున్న పరిస్థితి, ఎంతో మంది దెబ్బలు తిన్న పరిస్థితి. అయినా కూడా ఈ రోడ్డు ఏ రోజు కూడా బాధపడలేదు, చలించలేదు. కానీ ఎలక్షన్ల ముందు అధికార పార్టీ నాయకులు ఈ రోడ్డు పైన చేసిన ప్రయత్నాలు, ఈ రోడ్డు పైన చేసిన రాజకీయం అంతా ఇంత కాదు. ఆమె ఆ రోడ్డుకి ఇష్టం లేకపోయినా కూడా రోడ్డు చేత బలవంతంగా నొక్కించి, బలవంతంగా ఆ రోడ్డు చేత మాట్లాడే పరిస్థితి చేశారు కొంతమంది పెద్ద రిపోర్టర్లు, కావలికి చెందిన కొంతమంది రిపోర్టర్లు. అయినా కూడా ఆ రోడ్డు చెప్పలేక ఎంత దీన పరిస్థితి ఎదురైందంటే, గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ రోడ్డు పైన చేసిన అవాకు చవాకులు చూస్తే ఇక్కడ టీడీపీ అభ్యర్థిగా నిలబడిన నాయకుడి మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ తన వల్లే ఈ రోడ్డు ఈ పరిస్థితికి వచ్చిందని చెప్పేసి లేనిపోని ఆరోపణలు చేసి ఎంతో ఆవేదన గురి చేశారు. కానీ ఆ రోడ్డుని మనం అడిగే ప్రయత్నం కూడా చేద్దాం. అసలు ఈ రోడ్డు అసలు ఎందుకు ఈ పరిస్థితికి వచ్చింది, ఎందుకు ఆ రోజు అంత మనోవేదన పడాల్సి వచ్చింది, అసలు ఆమె ఎలా ఉందో ఒకసారి ఆలోచించే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం తుమ్మలపెంట రోడ్డు చేత మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అమ్మా బాగున్నారా? హలో
అయ్యా
అమ్మా బాగున్నారా?
అయ్యా, ఏం బాగా ఎత్తట్టున్నానయ్యా.
ఎలా ఉన్నారమ్మా?
అయ్యా ఏం ఎలాగుంటావయ్యా, ఇదిగో 5-6 సంవత్సరాల నుంచి నేను నరక యాత్ర పడుతున్నానయ్యా.
ఏమమ్మా ఏం బాధ వచ్చింది నీకు?
ఏం బాధ వచ్చేది అయ్యా, ఈ రోడ్డు సైడ్ నుంచి గుంతలు మిట్టలుగా ఉండి నన్ను ఇష్టం వచ్చినట్టు తొక్కుతూ అమ్మ నా బూతులు తిడుతున్నారయ్యా ప్రజలందరూ పోయా, దానికి అల్లాడిపోతున్నానయ్యా నేనయ్యా.
ఏమైందమ్మా? గత 5 సంవత్సరాల ముందేమో చాలా బాగుండేదానివి, 5 సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఏంది ముఖం అంతా గుల్లలు గుల్లలు గుంతలు గుంతగా తయారైంది. ఏమొచ్చింది నీకు? ఏ కష్టం వచ్చిందమ్మా?
ఏ కష్టమైందయ్యా, ఈ 5 సంవత్సరాలు కూడా ఏ మాత్రం కూడా మట్టి కూడా పోల్చకుండా నన్ను ఇష్టం వచ్చినట్టు తొక్కుతా ఉన్నారయ్యా. అటు పోతా ఇటు పోతాను వీళ్ళందరూ కూడా ఇదంతా లేఅవుట్లు వేశారయ్యా. ఆ లేఅవుట్ల మీద రాత్రి వెలుగులు కూడా ఏ మాత్రం కూడా తెలపలేకుండా ఇష్టం వచ్చినట్టు నన్ను గుల్ల గుల్ల చేశారయ్యా వాళ్ళు. ఏమన్నా కనీసం నా ముఖం మీద అంత మట్టన్నా పోస్తారనుకుంటే ఏ మట్టి పోయినదయ్యా, నరకం చూపించారయ్యా ఈ 4 సంవత్సరాలు నన్ను కూడా వాళ్ళు.
అవునా, ఆ రోజు లేఅవుట్ చేసుకున్న వాళ్ళు కోట్లు కోట్లు సంపాదించారు కదా, ఈ రోజు ఏమో ఆ వచ్చిన డబ్బులతో కనీసం నీ మొహం మీద కనీసం పౌడర్ మట్టి పోయటానికి కూడా వాళ్ళకి మనసొప్పలేదా?
అది ఏం లేదయ్యా, నా పేరు చెప్పుకొని ఇష్టానుసారంగా కోట్లు కోట్లు సంపాదించయ్యా, పేరేమో నాదయ్యా, డబ్బులేమో సంపాదన వాళ్ళదయ్యా. అది కూడా కాకుండా అందరి చేత నా చేత జనాల చేత నీ అమ్మ రోడ్డు నీ అమ్మ రోడ్డు అని గందరగోళంగా తిట్టించారయ్యా. నాకు ఎప్పుడు చూడలేదయ్యా, నేను ఇన్ని సంవత్సరాల నుంచి నేను పడుకొని ఉన్నా కూడా ఈ 4 సంవత్సరాలు
మరి అప్పుడైతే ఎలక్షన్ ముందేమో ఆయన ఎవరో టీడీపీ నాయకుడు వ్యక్తి కావ్య కృష్ణారెడ్డి టిప్పర్ల వల్ల నువ్వు ఈ పరిస్థితికి వచ్చావని చెప్పారు. ఆయన వల్ల నువ్వు ఈ పరిస్థితికి వచ్చావని చెప్పేసి ఆ రోజు మీడియాలో అప్పుడు గవర్నమెంట్ లో నీ మీద ప్రచారం చేశారు కదమ్మా.
ఉత్తమ మాటలయ్యా. నేను కూడా ఆ మహానుభావుడు వచ్చి ఆడ గెలిస్తే వీళ్ళ కుట్రలు కుతంత్రాలు వీళ్ళ బట్టబయలు అయిపోతాయని ఆ పిల్లలకి బాగా డ్యామేజ్ చేసి ఆ ఎన్నికల్లో ఆ అబ్బాయి రానికుండా చేసి ఆ అబ్బాయి మీద అన్ని నిందలేశారయ్యా. చేసిందంతా వీళ్ళు చేశారు, ఆ నిందలన్నీ ఆ మనిషి మీద వేశారయ్యా. అయినా కూడా ఆ మనిషి అన్ని తట్టుకొని అమ్మో గమ్ముగా ఉన్నాడయ్యా మనిషి. అన్ని వీళ్ళే చేశారయ్యా. ఇష్టం వచ్చినట్టు నాకు నన్ను తొక్కి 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 ఇష్టం వచ్చినట్టు చేశారయ్యా వాళ్ళు. ఉత్త మాటలయ్యా. ఆయన చెప్పారు కానీ ఏమి లేదయ్యా, ఎప్పుడో ఒకసారి పోయేది. కానీ ఆయన పేరు అడ్డం పెట్టుకుని ఆయన అధికారం ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు చేశారయ్యా వీళ్ళు ఆ రోజు.
అవునమ్మా, ఆ రోజు ఎలక్షన్ ముందేమో టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారు నేను గెలవంగానే నీ సంగ నీకు నిన్ను ఇబ్బంది లేకుండా చూసుకుంటాను, నీకు మంచి రోజులు వస్తాయి, నీకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా చేస్తా అని చెప్పారు. నీ గురించి ఇప్పుడు ఎలక్షన్ గెలిచిన తర్వాత పట్టించుకున్నారా?
ఆ రోజు చెప్పాడయ్యా. చెప్పినప్పుడు నాకు బాగా ఆనందం వేసిందయ్యా. ఆ ఆనందంలో నేను కూడా కొంత నమ్మానయ్యా, ఆ బిడ్డని నేను నమ్మానయ్యా. 4 సంవత్సరాల నుంచి ఏ విధంగా చేయకుండా నన్ను నరకం చూపించి వర్షం వచ్చినప్పుడు కానీ బురదలు బురదలుగా నిత్యం వచ్చినట్టు నీళ్ళు పడి ఇద్దరు కూడా చంపేదానికి వాళ్ళు చూసుకున్నారు. ఒక అయ్యప్ప స్వామి బస్సు కింద పడ్డాడయ్యా పాప. ఆ పాప ఊరికే పోలేదయ్యా వాళ్ళకి. అన్ని ఎంతమంది బండ్ల మీద పడ్డాయ్యా, ఆటోలు తిరగబడ్డాయి, బండ్లు తిరగబడ్డాయ్యా. ఇవన్నీ చేసినప్పుడు ఆ ఎలక్షన్ టైంలో బిడ్డించడయ్యా. నేను రాగానే వచ్చిన తర్వాత మూడో రోజు శంకుస్థాపన చేశానని చెప్పడయ్యా. నాకు భలే ఆనందం వేసిందయ్యా శంకుస్థాపన చేస్తానంటూ. నాకు ఈ కర్మ పోద్ది, నేను ఏదో బాగుపడతాను, నన్ను అందరూ నన్ను తిట్టకుండా నన్ను మెచ్చుకుంటారని నేను చాలా భలే ఆనందపడ్డానయ్యా. నేను
అవునమ్మా, ఆ రోజు నీ గుంతల్లో పడి చాలా మందికి దెబ్బలు తగిలినాయి, చాలా మంది బండ్లు మీద బండ్లు పడ్డాయి, చాలా మందికి కాళ్ళు ఇరిగాయి. వాళ్ళందరికీ జరిగినప్పుడు నీకేం బాధ అనిపించలేదా? నా వల్ల ఇలా జరుగుతుంది, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదని నీకు ఎప్పుడు అనిపించలేదా?
ఎందుకని పేరు నరకం చూశానయ్యా, పిల్లల ఏడుపులు చూస్తూ ఉంటాను.
ఒక మనిషి చచ్చిపోతే ఆ కుటుంబాలు ఎంత రోడ్డున పడతాయో, వాళ్ళందరూ వచ్చి రోడ్డు కాడికి వచ్చి దీని అమ్మ రోడ్డు, ఈ రోడ్డు వల్ల ఇట్ట అయిపోయింది, ఈ రోడ్డు వల్ల నా బిడ్డను పోగొట్టుకున్నాము, ఈ రోడ్డు వల్ల నా భర్తను పోగొట్టుకున్నాం, ఈ రోడ్డు వల్ల మా నాన్నని మా అమ్మ పోగొట్టుకున్నాం అని చెప్పి మళ్ళీ వాళ్ళ ఏడుపులు చూస్తే నాకు శాపనార్థాలుగా పడ్డాయ్యా. నిజంగా నరకం మామూలు నరకం కాదయ్యా, ఎప్పుడూ లేదయ్యా. ఈ 4 ఏళ్ళు అంత నరకం చూశానయ్యా నేను.
సరే అమ్మా, మొన్న సెప్టెంబర్ 1వ తారీఖు ఏదో నీ రోడ్డు మీద మొత్తం 9 కిలోమీటర్లు పూలు అంతా జల్లున్నారు. ఏమైంది అసలు? అక్కడ ఏమన్నా ఎవరిదైనా శవయాత్ర జరిగిందా లేకపోతే అంతిమయాత్ర, అసలు ఏం జరిగిందమ్మా అక్కడ?
అయ్యా అప్పుడు ఎలక్షన్లప్పుడు ఆ బిడ్డ చెప్పాడయ్యా, నేను రాగానే శంకుస్థాపన చేస్తాను ఈ రోడ్డుకి, మీ బాధలన్నీ పోతాయని చెప్పాడయ్యా. అయినా కూడా 2 నెలలు పట్టించుకోలేదయ్యా. పట్టించుకోలేనప్పుడు నేను కూడా అనుకున్నానయ్యా, ఈయన కూడా అందరి మాదిరిగా కావాలా అని చెప్పి నేను కూడా భయపడి బాధపడ్డానయ్యా. కానీ ఆ బిడ్డ 2 నెలలు ఎందుకున్నాడంటే అన్ని కార్యక్రమాలు చేసుకుంటా నన్ను ఒక గొప్పగా నా అంతిమ యాత్ర ఎక్కడా లేని విధంగా జరపాలని, ఈ 4 సంవత్సరాలు నా బాధలు నేను కడుపు మంటతో నేను రగిలిపోతే, నా బాధలు అన్ని పోతే నేను ఏ విధంగా సంతోషపడతానో నా అంతిమ యాత్ర ఆ విధంగా చెయ్యాలనుకున్న ఆ బిడ్డ 2 నెలల తర్వాత ఆ సెప్టెంబర్ 1వ తేదీ అయ్యా ఆ చేసినటువంటి యాత్ర నా జీవితంలో మర్చిపోలేనయ్యా. ఆ రోజు బాగా వర్షం వచ్చిందయ్యా, ముందు 2 రోజుల ముందు. ఆ రోజు ఆ బురద బురద అంతా ఈ గుంతలంతా కూడా ఉంటే పెట్టి అయ్యా 4-5 వేల మంది నన్ను తొక్కి తొక్కినప్పుడు అంతా దీనమ్మ గుంత దీనమ్మ రోడ్డు అని తిట్టారయ్యా. నా నరకం చూశానయ్యా ఆ రోజు, నా బాధ. అయినా కూడా ఆ బిడ్డయ్యా బస్తాలు బస్తాలు పూలు కొనుక్కుంటా నా అంతిమ యాత్ర జోహార్ జోహార్ అని చెప్పి కేకలు పెడితే నేను భలే పరవశించిపోయానయ్యా రోజు. నిజంగా ఈ బిడ్డ అందరి మాదిరి కాదయ్యా, ఈ బిడ్డ మాట ఇస్తే మాట తప్పనయ్యా, మడమ తిప్పనయ్యా అనుకుని భలే ఆనందం వేసిందయ్యా నాకు ఆ రోజు ఆ రోడ్డులో చూస్తా ఉంటేనయ్యా.
సుమారు ఆ రోజు నీ రోడ్డు మీద 10,000 మంది కావలి నుంచి తుమ్మలపెంట వరకు నిన్ను తొక్కుతా ఉంటే అది నీ ముఖం అంతా గుంతలు పడిపోయి ఉన్నాయి, దెబ్బలు తగిలి ఉన్నాయి. నీకు ఎక్కడ నొప్పి అనిపించలేదా, బాధ అనిపించలేదా నీకు?
ఎందుకు అనిపించలేదయ్యా, కానీ నాకు పునర్జన్మ వస్తుంది, నన్ను కొత్తగా కొత్త రోడ్డు వేస్తున్నాడు అని చెప్పి ఆనందంలో ఎన్ని కూడా తట్టుకొని బరాయించానయ్యా. అయినా కూడా ఆయన మాట తప్పకుండా ఆ రోజు చెప్పానయ్యా, సెప్టెంబర్ 1 శంకుస్థాపన చేస్తానని. అదే విధంగా ఆ రోజు రంగరంగ వైభవంగా డీజేలతోటి జనాల కేరింతలు, డ్యాన్సులు, పూలు చల్లుకుంటూ చేశారయ్యా. అది భలే ఆనందం వేసిందయ్యా నాకు. ఆడకు పోయిన తర్వాత తుమ్మలపేటలో సుమారు 10,000 మంది సమక్షంలో బ్రహ్మాండమైన నాకు నీరాజనాలు పలికి, ఆర్తలు పలికి, నా దిష్టికాయలు టెంకాయలు కొట్టి నన్ను బాగా ఆనందపరిచారయ్యా. ఆ ఆనందంలో నేను ఈ బాధలన్నీ మర్చిపోయి నేను ఆనందంగా తట్టుకుని ఉన్నానయ్యా నేను అవన్నీ కూడాను. అయినా కూడా ఆ పక్క నుంచి దాన్ని ఆదమర్చకుండా దాన్ని ఏమి పోని మళ్ళీ మర్చిపోకుండా నన్ను ఎమ్మిదే రోడ్డు దాన్ని కొత్త రోడ్డుగా వేయటం అనేది భలే ఆనందం వేసిందయ్యా నాకు. అక్టోబర్ 17 కల్లా బ్రిడ్జి కాడ వేసి డిసెంబర్ 31 కల్లా దీన్ని పూర్తి చేస్తానని చెప్పడం భలే ఆనందంగా ఉంది నాకు. మళ్ళా ఆ చెప్పిన విధంగా కాకుండా దాన్ని సార్థకం చేస్తా అమలుపరిచే విధానం చాలా నాకు ఆనందం వస్తుంది నాకు. అది
అవును, గతంలో ఉన్న గత ప్రభుత్వం మాజీ ఎమ్మెల్యే ఆ రోజు టెండర్ దీనికి ఓకే అయింది, ఈ రోడ్డుకి టెండర్ అంతా ఓకే అయింది, అది మళ్ళీ ఆయనే క్యాన్సిల్ చేయించారని అంటున్నారు. అది నీకేమన్నా తెలుసమ్మా నీకు దాని గురించి?
నాకు తెలుసయ్యా. ఆ కాంట్రాక్టర్ కూడా పాపం వేయాలనే ఉన్నాడయ్యా. ఆ బూటకపు వాగ్దానాలు వీళ్ళు కావాలని చెప్పి ఆ కాంట్రాక్టర్ని బెదిరించి పాపం ఇష్టం వచ్చినట్టు లంచాలు కమిషన్లు అడిగారయ్యా. ఆ దెబ్బకి ఆయన ఏడ దివాలా తీస్తాను నేను వేయలేనని చెప్పి చేతులు జోడించి పాపం చేతులు ఎత్తేసి వెళ్ళిపోయాడయ్యా కాంట్రాక్టర్ ఆ రోజున. అవన్నీ నాకు తెలిసి మనం ఏం చేస్తామయ్యా, మనం చేయలేని పరిస్థితి అయ్యా. వాళ్ళ దూరం మనం పోలేమయ్యా. అదే ఎవరంటే పగల గుట్టు నలుగు గుట్టు ఇంకా ఎవరు నలుగు గుంటలు చేస్తారు, ఇంకా నన్ను గందరగోళంగా తిట్టిస్తారని భయపడిపోయానయ్యా నేను ఆ రోజు.
ఆయన మాజీ ఎమ్మెల్యే ఏమో అక్కడ కంకర లేదు, కంకర సరైన గిట్టుబాటు లేదు, దానివల్లే ఆ రోడ్డు ఆగిపోయింది. ఇక్కడ కావ్య కృష్ణారెడ్డి గారి కంకర మిల్లు అది సీజ్ చేశారు కాబట్టి అక్కడ మేము అక్కడ ఒంగోలు అవతల చీమకుర్తి నుంచి కంకర తీసుకురావాలా, సరైన గిట్టుబాటు లేదు, దానివల్ల అది ఆగిపోయిందని చెప్పారు. అది నిజమేనా అంటమ్మా?
ఉత్త మాటలయ్యా. 30 ఏళ్ళ నుంచి ఆ పిల్లడు కంకర వాళ్ళ క్రషలు చేసుకుంటా ఉంటే అప్పుడు లేని అవినీతి ఎట్టొచ్చిందయ్యా. సంవత్సరం క్రితం ఆయన పార్టీకి మహానాడు కోటి రూపాయలు ఫండ్ ఇస్తే ఆ కోటి రూపాయలు ఫండ్ వచ్చి ఈయన ఎమ్మెల్యే అవుతున్నాడు, ఈయన నాకు అభ్యర్థి అయితే నేను తట్టుకోలేను, నన్ను ప్రజలు నన్ను ఓడిస్తారని చెప్పి భయంతో ఆ పిల్లోడి మీద కావాలని చెప్పి అపాయింట్మెంట్ చేసి వాళ్ళ ప్రభుత్వం ఉంది కదని చెప్పి ఈ ఎక్కడ ఈ కంకర వస్తే ఎక్కడ ఈ కాంట్రాక్టర్ నా రోడ్డు వేస్తాడు, మళ్ళీ నాకు అవతలకి నాకు చెడ్డ పేరు వస్తుందని చెప్పి నేను బలం మోసం చేసేసి ఆ కాంట్రాక్టర్ని ఆ గ్లాస్ అంతా కూడా సీజ్ చేయించాడయ్యా. ఆ పిల్లలు గందరగోళంగా చేశాడయ్యా. ఎవరో రోడ్డు వేస్తాడని చెప్పి కావాలని ఈ రోడ్డు వేయకూడదని చెప్పి ఆ కక్ష పూర్తి చేశాడయ్యా వాళ్ళు ఆ రోజు.
అవునమ్మా, అంతా బాగానే ఉంది. అసలు ఇప్పుడు వచ్చిన కొత్త నాయకుడు అసలు నీ మీద రోడ్డు వేస్తాడని నీకు నమ్మకం ఉందా? అసలు నీకు ఆ నమ్మకం ఎలా కలిగింది? అసలు ఆయన ఈ రోడ్లు వర్క్ చేస్తారని మీరు ఎందుకు అనుకున్నారు?
అయ్యా నమ్మకం కలిగిందయ్యా. ఆ రోజు ఆయన శంకుస్థాపన చేస్తాను గెలిచిన మూడో రోజు తర్వాత నేను కొన్ని రోజులు అందరూ మామూలుగా చెప్తుంటారు అదే లెక్క అనుకున్నానయ్యా. ఆ ముస్లిం రోడ్లో మా తమ్ముడు ఉన్నాడయ్యా. మా తమ్ముడు కూడా ఇదే విధంగా జరిగిందయ్యా. కాకపోతే వాడికి అంతా కలిసి 1 కిలోమీటర్ 6 కిలోమీటర్లు ఉంటుందయ్యా. నాదైతే 9 కిలోమీటర్లు, నా నరకం వేరయ్యా. తర్వాత వాడిని వారం రోజుల లోపల వాడికి ఆ రోడ్డు వేసేసి వాడిని తిట్టకుండా చేశాడయ్యా. ఆ దెబ్బతో నాకు కూడా ఒక నమ్మకం కలిగిందయ్యా. నన్ను కూడా తప్పకుండా నాకు కూడా రోడ్డు వేస్తాడు అని చెప్పి నన్ను బాగా ఆనందం కలిగిందయ్యా. అయ్యో ఇంకొకటి చెప్పలో ఇందాక మీకు నేను మర్చిపోయేప్పుడు నాకు ఏదో ముసిలి దాని కదయ్యా, కొంచెం మర్చిపోతుందయ్యా. అయ్యో అప్పుడు ఒక పిల్లోడు చదువు అవుతాడు, నువ్వు గొట్టం పెట్టుకొని నువ్వు నాతో మాట్లాడాలా మాట్లాడాలన్నాడయ్యా. అయ్యో నేను ఏంటయ్యా మాట్లాడేది, నేను ఏదో చచ్చిపోతున్నానయ్యా తొక్కి తొక్కించుకొని. నేను మాట్లాడలేనంటే నువ్వు మాట్లాడకపోతే మేము ఎరుగు కొడతాం, పగల కొడతాము, ఇంకా నిన్ను గులగుల చేస్తాము, గడ్డపాలు తీసుకొని పూడుస్తామని బెదిరించాడయ్యా. మూడో కొడుకయ్యా. ఆ దెబ్బతోటి నేను ఏం చేశానయ్యా, ఏదో నాలుగైదు నోటి దగ్గర మాట్లాడానయ్యా. నువ్వు మాట్లాడతావా లేదా మాట్లాడతావయ్యా. అయ్యో ఇంకోటి కూడా చెప్పాలయ్యో, రేపు నా రోడ్డు అయిపోయిన తర్వాత మా పెదమ్మ కొడుకున్నాడయ్యా అక్కడ ఏడయ్యా రాజుపాలెం నుంచి ఇసుకపల్లికి పోయే రోడ్డు ఆయన కూడా వేస్తానని చెప్పాడయ్యా. రేపు అక్టోబర్ 2 గాంధీ జయంతి రోజు. ఇంకొకటి మా మామ కొడుకున్నాడయ్యా, మా చిన్న మామ కొడుకు, వాడు ఇప్పుడు వెంకటరావు గారు చెన్నూరు నుంచి బుచ్చిరెడ్డిపాలెంకు కూడా ఆ రోడ్డు కూడా తొందరలో వేస్తానని చెప్పాడయ్యా. మేమందరూ కూడా ఐక్యతగా ఉన్నామయ్యా. అయ్యా వాళ్ళకి సిగ్గు అనిపించదంటయ్యా. మేము వేసిన రోడ్డు మీద వాళ్ళు కార్లు పోయి జనాలు నడుస్తూ ఉంటే వాళ్ళకి సిగ్గు అనిపించదయ్యా. ఏది ఏమైనా కూడా వాళ్ళు చెప్పిన ప్రకారం ఈ రోడ్లన్నీ వేస్తున్నారయ్యా. మేమందరం కూడా ఒక కూటమిగా తయారైపోయి రానున్న రోజుల్లో మా ఐక్యత ఏమిటో చూపిస్తామయ్యా. ఆయనకి మమ్మల్ని అందరినీ కూడా ఇంతలో అన్యాయం చేసి మాకు నరకం చూపించాడయ్యా. అందుకే దేవుడు వాళ్ళకి అనుకున్నట్టుగానే వాళ్ళందరినీ ఇళ్ళకి పంపించాడయ్యా. అయ్యా ఈ కృష్ణారెడ్డి మాత్రం మంచి చాలా మంచోడంటే దావుకు నాకు చెప్పుకుంటున్నారయ్యా. అదేదో 100 అడుగుల జెండా కూడా పెట్టి చేశాడంట కదయ్యా. నేను అనుకోలేకపోయానయ్యా. ఏం చేస్తా వాళ్ళందరూ చెప్పుకుంటా ఉంటే శివుని ఈయన భలే ఆనందం వేసిందయ్యా. ఇంకా బ్రహ్మాండంగా చేస్తా అయ్యా. ఇంకోటి ఆ వీర బ్రహ్మం గారు కలగపట్ట కలగపట్ట కావాలంటుంటే నేను ఏందనుకున్నానయ్యా, ఈ రోజు ఇంత అభివృద్ధిగా పిల్లలు
దగ్గర కట్టుకొచ్చేస్తుంటే నేను చాలా ఆనందం వేస్తుందయ్యా.
అవునమ్మా, ఇంత జరుగుతుంది, ఇది మొత్తం నీకు ఎలా తెలుసు? పూస గుట్టినట్టు నిజంగా నీ ముందే ఇదంతా జరిగినట్టు చెప్తున్నావు, ఎలా తెలుసు నీకు?
ఎలా తెలుసు అంటే ఈ రోడ్డు మీద వేల మంది పోతున్నారు కదయ్యా. ఆ పోయేటప్పుడు అంతా గతేమైనా గుంతలో నిలబడినప్పుడు వాళ్ళంతా మాట్లాడతారయ్యా. ఏ కావాలి నాకు కృష్ణారెడ్డి క్రషం చేస్తుంటే ఆ అసలు ఆ కంకర ఎక్కడ కాంట్రాక్ట్ ఇస్తాడు, ఆ కాంట్రాక్ట్ ఇస్తే రోడ్డు ఆడారు వేస్తాడు, మళ్ళీ నాకు అవతల వాళ్ళకి మంచి పేరు వస్తుంది అని చెప్పి ఆ కంకర ఈయనకుండా కావాలని చెప్పి ఆ రోడ్డు నెట్ చేశారయ్యా వాళ్ళు. లేకపోతే ఆ పిల్లడు ఆ రోజు కంకర ఇచ్చేవాడయ్యా.
నిన్ను నమ్ముకొనేమో అక్కడ ఏపీ టూరిజం వాళ్ళు మొత్తం అక్కడ రిసార్ట్స్ ఏర్పాటు చేశారు తుమ్మలపెంటలో. నువ్వు చూస్తే ఇట్లా రోడ్డు ఇట్లా ఉంది. అక్కడ వ్యాపారం చేసుకునే వాళ్ళు నిన్ను నమ్ముకొని అది రిసార్ట్స్ తీసుకున్నారు. ఇప్పుడేమో ఈ రోడ్డును చూసి ఈ రోడ్లో రాలేక వాళ్ళు ఎక్కడికో కొత్తపట్నం కానీ చీరాల కానీ ఇటు మైపాడు వెళ్తున్నారు. ఇప్పుడు ఆ బిడ్డల పరిస్థితి ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు?
ఏం లేదయ్యా, ఇప్పుడు వేస్తున్నారు కదయ్యా, బిడ్డ చెప్పినట్టు రోడ్డు వేస్తున్నారయ్యా. ఆ పని చేయబాక మన వాళ్ళందరినీ అయ్యా. ఇప్పుడు బ్రహ్మాండంగా మీరే ఇవన్నీ కూడా ఆ రోడ్డు వేసేవన్నీ కూడా వాళ్ళకి చూపించండి అయ్యా. చూపించి ఇది ఒకట్లా కాదు, ఆయనలాగా మోసం చేసేవాడు కాదీనా, ఇప్పుడు వాళ్ళు చెప్పిన ప్రకారం రోడ్డు వేస్తున్నాడు ఇక్కడ అని చెప్పి ఆ కొత్త రోడ్డు బాగుంది, ఇప్పుడు కొత్త రోడ్డు ఇంకొక 3 నెలల్లో రోడ్డు అంతా అయిపోద్దని చెప్పి మీరే చెప్పి ఆ వ్యాపారాలు పోనీయకుండా ఈ నియోజక అభివృద్ధికి మీరు అందరూ కూడా సహకరించండి అయ్యా.
అవును, ఇప్పుడు డిసెంబరు 31వ తారీఖు నీ రోడ్డు మీద డ్యాన్స్ చేస్తామంటున్నారు. మొత్తం క్లియర్ చేసి ఆ రోజు ఇక్కడే కేక్ కటింగ్ అవన్నీ పెడతామంటున్నారు. ఆ రోజు ఆ సెలబ్రేషన్స్ లో నువ్వు కూడా పాల్గొంటావా?
అయ్యా నేను పాల్గొంటానయ్యా, నాకు కూడా చెప్తారయ్యా, వాళ్ళు చెప్పకుండా ఉండరు కానీ కాకపోతే భలే ఆనందం వేస్తుందయ్యా నాకు. ఆ డిసెంబర్ 31 సంబరాలు చేసుకొని కొత్త 2025 సంవత్సరానికి స్వాగతం. నా రోడ్డు మీద కేక్ కటింగ్ చేసి, నా రోడ్డు మీద చిందులేసి డీజిల్ పెడితే అంతకన్నా ఆనందం నాకు ఏముంటదయ్యా. ఆ కృష్ణారెడ్డికి నేను ఎప్పుడూ రుణపడి ఉన్నానయ్యా. చెప్పిన మాట చెప్పిన ప్రకారమే ఈ రోడ్డు వేస్తుంటే అయ్యా నాకు భలే ఆనందం వేస్తుందయ్యా. చూస్తా ఉంటాడా బంగారం వేస్తున్నాడయ్యా, మా బిడ్డ రోడ్డు వేస్తున్నాడయ్యా.
చూడండి, ఆమె పడే ఎంత ఆవేదన మీరు అర్థం చేసుకున్నారు కదా. గతంలో ఆమె మీద లేనిపోని వార్తలు క్రియేట్ చేసి కావాలని ఆ వ్యక్తి మీద బురద జల్లే ప్రయత్నం, వ్యక్తి మీద అతని వ్యక్తి కాదు శక్తి అని చెప్పుకోవాలి. అతన్ని ఢీకొనలేక అతని మీద అసత్య ప్రచారాలు చేసేదానికి కుయుక్తులు పన్ని దాని మీద ఎంతో ఫేక్ వార్తలు సృష్టించి ఆమె చేత బలవంతంగా మాట్లాడించిన పరిస్థితి. ఈ రోజు చూస్తే ఆమె ఎంత హ్యాపీగా మాట్లాడినట్టు ఆమె ఈ రోజు ఆమె మనోవేదన అంతా, మనో ఆవేదన అంతా ఈరోజు మనతో పంచుకుందంటే ఆమె ఎంత హ్యాపీగా ఉందో ఒకసారి అర్థం చేసుకోండి. నేను ఎంత కష్టాన్నైనా, ఎంత నరకాన్నైనా పడతాను, ఎంత బాధ పడతాను, 3 నెలలే కదా, ఈ 3 నెలల్లో నాకంటూ ఒక పునర్జన్మ వస్తుంది, నేనంటూ చాలా హ్యాపీగా ఉంటాను. నా మీద నన్ను చూసేదానికి రాష్ట్రంలో ఉన్న ప్రజలంతా నా వైపు చూస్తున్నారు. నన్ను డిసెంబర్ 31 రోజున నాకు మంచి రోజులు వస్తున్నాయి, నా మీదే నాతో కలిసి వాళ్ళు ఆ రోజు నూతన సంవత్సరం వేడుకలు జరుపుకుంటారని చెప్పేసి తుమ్మలపెంట రోడ్డు చెప్తుంటే మనకు కూడా కన్నీళ్ళు ఆగట్లేదు. కెమెరా పర్సన్ హరీష్ తో మధు, CMD news, తుమ్మలపెంట రోడ్డు నుండి.